ఏకవీర ఎల్లమ్మ ఆలయంను సందర్శించిన పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గురువారం గ్రేటర్ warangal 15వ డివిజన్ మొగిచెర్ల గ్రామ పరిధిలో ఏకవీర ఎల్లమ్మ ఆలయంను మేయర్ గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు సందర్శించారు. అనంతరం దేవాలయ పరిసర ప్రాంతాలను అధికారులతో కలిసి పరిశీలించారు. దేవాలయ పునర్నిర్మాణానికి చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అంటే ఈ సైట్ని డెవలప్ చేయాలి ఇంటూ ఫోర్ట్ సైట్ లాగా అనుకుంటూ చేసి అన్నం తినరు, నీళ్ళు తాగరు, 11 డేస్లో దే సమాధి చెందుతారు. చాలా ఇంపార్టెన్స్ ఉంది సార్ ఈ ప్లేస్లో. ఇదే చాళుక్య సార్, ఎంత నీట్గా మల్టీన్ కట్ లాగా దీన్ని చేశారు. వాళ్ళకి ఎంత టెక్నాలజీ మంచి ఇలాంటి సైట్స్ని చూపెట్టాయి కదా ఎంత మంది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు
కానీ మీరు అన్నట్టు ఆత్మార్పణ చేసుకునే వాళ్ళు చూసి చేసుకునే వాళ్ళు ఈ సంస్కృతి. కానీ ఇది కొత్త సంస్కృతి, ఎక్కడ చూడలే ఇట్లా.
మనకి అక్కడ ఉంది సార్ హన్మకొండ తల్లెక్కన ఎక్కడైతే జైన్స్ ఉందో అక్కడ ఆ కేవ్స్ ఉన్నాయంటే ఆ తర్వాత మళ్ళీ ఇక్కడే
నేను అసలు అనుకోకుండా ఇట్లా కాదు మనకి
దేవి, ఇది ఏకవీర టెంపుల్. ఇక్కడ ఏకవీర దేవిని ఆమె చేస్తూ ఉంటారు.
1960
ఇది ఒక్కటే బోర్డు, ఇది డిస్క్రిప్షన్ లేదు. అయితే మేమేమనుకున్నామంటే సార్, ఊర్లో వీళ్ళకి చాలా మటుకు విగ్రహాలు రోడ్ మీద తార్లో కూరుకుపోయి ఉన్నాయి. అవి తీసి దీని చుట్టూ రాక్ పార్క్ లాగా చేసి కడతాము. అండ్ మెల్లగా దీనిని క్యూరేట్ చేస్తే వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 4 crores ఏమో అవుతుంది క్యూరేషన్కి అని అంటే అది మీరు వర్కౌట్ చేయమన్నాం. ఇది మన వాళ్ళే అప్పుడు మీ గుప్త నిధులు ఉంటాయని పేల్చారు.
శివలింగాలు.
సరే,
వీళ్ళకి ఇప్పుడు టెంపరీ లైట్ వేపిద్దాం అనుకుంటున్నాం సార్. కరెంట్ వస్తే లైటింగ్ పెట్టిద్దాం.
ఈ చండీ విగ్రహం అని చెప్పారు. అదే సార్ చండీ విగ్రహం అని చెప్తే హిస్టోరియన్ తీసుకొచ్చాను నేను. తీసుకొస్తే ఇది చండీ విగ్రహం అని అన్నాడు. కుంకుమ అంటే.
మామ.